ఈ వీడియో ట్రైజెమినల్ న్యూరాల్జియా గురించి, ఇది ముఖంలో అత్యంత బాధాకరమైన నొప్పి, వివరించబడింది. ఇది ఉన్నవాళ్ళని చూస్తే నాకు నిజంగా చాలా బాధగా ఉంటుంది, ఎందుకంటే వారు దీనివల్ల చాలా బాధపడతారు. అందుకే దీనిలోకి మరింత లోతుగా వెళ్దాం. ఒక్కసారి ఊహించండి, మీ ముఖాన్ని అకస్మాత్తుగా ఎలక్ట్రిక్ షాక్ లాంటి నొప్పి తాకినట్టు. అంత తీవ్రమైనదిగా ఉంటుంది. మీరు పళ్ళు తుడవడం, తినడం లేదా తేలికపాటి గాలి తాకినా కూడా ఇది ప్రారంభమవుతుంది. ఈ పరిస్థితిని ట్రైజెమినల్ న్యూరాల్జియా అంటారు. ఇది వైద్య రంగంలో అత్యంత బాధాకరమైన పరిస్థితిగా గుర్తించబడింది. ఇది ఏమిటి, ఏమి జరుగుతుంది, ఎలా నిర్ధారించబడుతుంది మరియు తాజా చికిత్స ఏమిటి అన్నదాన్ని సులభంగా, స్పష్టంగా వివరించబోతున్నాను. ట్రైజెమినల్ న్యూరాల్జియా అంటే ఏంటి? ట్రైజెమినల్ న్యూరాల్జియా అనేది దీర్ఘకాలిక నర్వు నొప్పి సంబంధిత రుగ్మత. ఇది ట్రైజెమినల్ నర్వును ప్రభావితం చేస్తుంది. ఇది మీ ముఖానికి ప్రధాన నర్వ్. ముఖానికి అనుభూతిని అందించే ప్రధాన నర్వ్ అదే ట్రైజెమినల్ నర్వ్. దీనికి మూడు శాఖలు ఉంటాయి. ఒకటి నుదురు మరియు కళ్ళ కోసం, మరొకటి చెంప మరియు పై దవడ కోసం, ఇంకో శాఖ క్రింది దవడ మరియు మెంటి కోసం ఉంటుంది. నొప్పి ముఖం ఒకవైపు మాత్రమే ప్రభావితం చేస్తుంది మరియు అకస్మాత్తుగా వస్తుంది. కొన్ని సెకన్ల నుంచి నిమిషాల వరకు ఉంటుంది. ఈ నొప్పి ఎలా అనిపిస్తుంది? ఇది విద్యుత్ షాక్లా, పొడిచినట్టు లేదా కాల్చినట్టు అకస్మాత్తుగా మరియు తీవ్రమైనదిగా ఉంటుంది. సాధారణ రోజువారీ చర్యలు కూడా దీనికి కారణమవుతాయి. మాట్లాడటం, నమలటం, పళ్ళను బ్రష్ చేయడం, షేవ్ చేయడం, ముఖాన్ని కడగడం, ముఖానికి చల్లని గాలి తగలడం వంటి వాటితో నొప్పి వస్తోంది. దాడుల మధ్యలో చాలా మంది తదుపరి ఎపిసోడ్ ఎప్పుడొస్తుందో అన్న భయంతో నిరంతరం జీవిస్తారు. ఇదెందుకు జరిగింది? ఇది జరగడానికి అత్యంత సాధారణ కారణం నరంపై ఒత్తిడి పడటమే. సాధారణంగా ఇది సమీపంలోని రక్తనాళాల వల్ల జరుగుతుంది. ఇతర కారణాల్లో Multiple Sclerosis, మెదడు క్యాన్సర్లు, అరుదైన నరగాయాలు లేదా వృద్ధాప్యం ఉన్నాయి. ఈ ఒత్తిడి నరాన్ని రక్షించే పొరను దెబ్బతీసి తప్పు నొప్పి సంకేతాలు పంపేలా చేస్తుంది. ఇది సాధారణంగా నొప్పి నమూనా ఆధారంగా క్లినికల్గా నిర్ధారించబడుతుంది. కానీ కొన్నిసార్లు డాక్టర్లు మెదడు ట్యూమర్లు లేదా మల్టిపుల్ స్క్లెరోసిస్ను నిరాకరించడానికి మెదడు ఎంఆర్ఐ చేస్తారు. అలాగే న్యూరలాజికల్ పరీక్ష కూడా చేస్తారు. ట్రైజెమినల్ న్యూరాల్జియాకు రక్త పరీక్ష లేదు. ప్రధాన చికిత్స మందులు లేదా శస్త్రచికిత్స. ఎక్కువగా వాడే మందులు టెగ్రెటాల్, Carbamazepine లేదా Oxcarbazepine, Gabapentin లేదా ప్రెగాబాలిన్.
దీనిని లిరికా అంటారు. మందులు పనిచేయకపోతే నర్వ్ బ్లాక్ ఇంజెక్షన్లు ప్రయత్నిస్తారు. లేదా రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్, కొన్నిసార్లు మైక్రోవాస్కులర్ డీకంప్రెషన్ శస్త్రచికిత్స కూడా చేస్తారు. నొప్పిని నియంత్రించలేని పరిస్థితిలో మాత్రమే శస్త్రచికిత్సను పరిగణిస్తారు. మీరు డాక్టర్ను కలవాల్సిన అవసరం ఎప్పుడు వస్తుందంటే, ముఖంలో నొప్పి అకస్మాత్తుగా తీవ్రమైనదిగా ఉంటే, తాకినా లేదా కదిలినా నొప్పి వస్తే వైద్య సహాయం తీసుకోండి. నొప్పి తరచూ తిరిగి వస్తూనే ఉంటుంది. పెయిన్ కిల్లర్లు ఉపయోగపడవు. ప్రారంభ దశలో నిర్ధారణ చేయడం వల్ల జీవన నాణ్యతను గణనీయంగా మెరుగుపరచవచ్చు. ట్రైజెమినల్ న్యూరాల్జియా నిజమైనది, తీవ్రమైనది, చికిత్స చేయదగినది. మీకు లేదా మీకు తెలిసిన ఎవరికైనా కారణం తెలియని ముఖనొప్పి ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. సాయం అందుబాటులో ఉంది.